ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు తన మనసులో ఉన్న బాధంతా మీనాకి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు. మీనా బాలుని అడుగుతుంది, మీరు ఏదో నిజాన్ని ఒకరోజు మామయ్య గారికి చెప్పాలనుకున్నారు, కానీ చెప్పకుండా దాటవేశారు. ఆ నిజం నాకు చెప్పచ్చు కదా అని అంటుంది మీనా. వద్దు మీనా, ఇప్పుడు నేను ఆ నిజాన్ని చెప్పి ఇంకొకరు అమ్మ ప్రేమకి దూరం అయ్యేటట్టు చెయ్యలేను. అమ్మ నన్ను ద్వేషిస్తున్నా నా మీద తనకి మంచి అభిప్రాయమే ఉందన్న తృప్తి నాలో ఉంది. మీనా, నా గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. అమ్మ ప్రేమకి దూరమైనా నాన్న ప్రేమ మాత్రం నాకు చాలా ఉంది అని అంటారు. అవును, మామయ్య గారికి మీరంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా మీ మనసులో ఉన్న బాధ పోవాలి అంటే నాకు చెప్పుకోండి. నేను మీ భార్యని. అమ్మ తర్వాత ఆ స్థానాన్ని భార్య మాత్రమే పొందగలదు. ఆ ప్రేమని నేను మీకు ఇస్తాను అని అంటుంది మీనా. మీనా, నాకు నువ్వు భార్యగా దొరకడం నేను అదృష్టవంతుణ్ణని ఎప్పుడూ అనుకుంటాను. డబ్బు ఉంటేనే సంతోషం కాదు, మనసుని అర్థం చేసుకుంటేనే సంతోషమని తెలుసుకున్నాను. అలాగే సుమతి, శివాని సరైన చదువులు చదివించి పెద్ద ఉద్యోగాలు చేయించడంలో నువ్వు ముందుంటాను అంటావు కదా, దానికి నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను. నువ్వెప్పుడు మీ అమ్మ వాళ్ళ కష్టాలని గుర్తు చేసుకుని బాధపడద్దు అనగానే ఇక బాలు వైపు చూస్తూ బాలుని హత్తుకుంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. సత్యం ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. ఇక సుశీలమ్మ అందరినీ చూస్తుంది. కొన్ని రోజులు నాతో పాటు ఉన్నారు, నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక మీ బాధ్యతలు మీరు నెరవేర్చుకోవాలి అంటే మీ ఇంటికి వెళ్ళిపోవాలి అని అంటుంది సుశీలమ్మ. అమ్మ, నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా అని అంటారు సత్యం. చూడు సత్యం, నేను రావాలి అంటే వచ్చేదాన్ని కదా, కానీ ఇదిగో ముగ్గురు కోడళ్ళున్నారు. ఈ ముగ్గురు కోడళ్ళు నీళ్ళేసుకుంటే అనగానే, గ్రాని నీళ్లు పోసుకుంటున్నాం కదా అని అంటుంది శృతి. నీకింకా తెలుగు మాటలు రావే, నీళ్ళేసుకోవడం అంటే అది కాదు, కడుపుతో ఉండడం. మీ ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి, ఈసారి మీరు కడుపుతో ఉన్నానన్న వార్త నాకు తెలియాలి. ఇదిగో ప్రభావతి, ఎప్పుడూ బాలు మీనా మీద చిర్రుబుర్రులాడ్డం కాదు, పండంటి మనవలనైనా మనవరాలనైనా ఎత్తుకుంటే నీకు ఇదంతా మర్చిపోతావు. ఈసారి మౌనిక తన భర్తని కూడా తీసుకురావాలి అనగానే, అత్తయ్య మౌనిక విషయంలో మీరేమీ బాధపడక్కర్లేదు, కోటీశ్వర్లింట కోడలయ్యింది నా కూతురు, దాన్ని చాలా బాగా చూసుకుంటున్నారు అనగానే, కోట్లే కాదు తను అక్కడ ప్రశాంతంగా ఉందని చెప్పావు కదా, అందుకే సంతోషం అనగానే అందరూ సుశీలమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇక తమ ఇంటికి బయలుదేరుతారు సత్యం కుటుంబం. ఇక బాలు సుశీలమ్మ ప్రేమని గుర్తు చేసుకుంటూ ఇక ఇదిగో మన ఇంటికి వచ్చేశాము, ఏ లక్షావతి, నేను ఎలాంటి వాడిని అని చెప్పావు, కానీ ఇక్కడికి వచ్చాక నీ మైండ్ అంతా చేంజ్ అయిపోతుంది అనగానే, అవునరా, ఇదిగో ఈ పూల బండికి ప్రభావతి పూల బండిని పెట్టావు కదా, అందుకే నా మైండ్ అంతా చేంజ్ అయిపోయింది అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇక వీళ్ళిద్దరు గొడవ మొదలమ్మా, లోపలికి పదండి అని చెప్పి సత్యం అందరికీ లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక మీనా బట్టల బ్యాగు పక్కన పెట్టేసి ఇక ఇల్లంతా దుమ్ములు తుడుస్తూ ఇక ఇంటికి పట్టిన బూజంతా దులిపి ఇంటిని మాపు వేసి నీట్గా ఫ్రెష్ చేసి ఇక తలారా స్నానం చేసి దీపారాధన చేస్తుంది. ఇక సత్యం అంటారు, చూడు ప్రభావతి, ముగ్గురు కోడళ్ళు సమానంగా చూసుకోమని మా అమ్మ నీకు చెప్పింది, కానీ మీనా చూసావా, ఎవరితోనూ పొంతన పెట్టుకోకుండా తను చేయవలసిన పనులన్నీ చేసేస్తుంది అనగానే, గొప్పేలే, వాళ్ళు కోటీశ్వర్ల పిల్లలు, వాళ్ళకు అలవాటు ఉండదు కదా, మీనా వాళ్ళ అమ్మ దగ్గర అన్ని పనులు చేసేది, అందుకే ఇక్కడ చేస్తుంది. ఏ మీనా టిఫిన్ అయిందా అనగానే, అవుతుందత్తయ్యా అని అంటుంది మీనా. ఇంతలో బాలు వస్తారు. మీనా, ఇక్కడ ఇద్దరు అత్తామామ ఉన్నారు, వాళ్ళకి టిఫిను భోజనం పెట్టాలని తెలీదా అనగానే, ఏంటండి నేను త్వరగా నిద్రలేచి ఇదిగో ఇల్లంతా పనులు చేసి పూల కొట్టుని ఓపెన్ చేయాలి, మీరు పూలు తీసుకొచ్చారా లేదా అనగానే, తీసుకొచ్చాను మీనా, నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వెప్పుడు పని చేస్తూనే ఉంటావు కదా. అది కాదు నాన్న, ఈ ఇంట్లో పని మనిషి ఉండేది, తన్నెందుకు మానిపించేసినట్టు అనగానే, ఏమోరా మీ అమ్మనే అడుగు అనగానే, ఇంతమంది కోడళ్ళు నేను ఉన్నప్పుడు పని మనిషితో ఇంకేం పని అని అంటుంది. మరి మీరందరూ ఎందుకు పని చేయట్లేదు అని అంటారు బాలు. ఇంతలో రోహిణి అలాగే ఇటువైపు శృతి, రవి, మనోజ్ కిందికి వస్తారు. ఓ అందరూ వచ్చేశారు, అందరికీ కాఫీలు టిఫిన్లు ఇచ్చేమీనా, తినేసి హాయిగా వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు అనగానే, అన్నీ అయిపోయాయి అనగానే, మీనా సారీ మీనా, మేమందరం జర్నీ చేసి అలసిపోయి నిద్రపోయాము, నువ్వు మాత్రం ఇంట్లో పనంతా చేస్తున్నావు. ఒకటి మాత్రం నిజం, నీకు డబ్బులు ఇచ్చినా తీసుకోవు, కానీ నేను అలా చేయాలనుకోవటం లేదు. అత్తయ్యకి ఇష్టమున్నా లేకపోయినా ఒక మంచి పని మనిషిని అలాగే వంట మనిషిని మాట్లాడతాను అనగానే, అమ్మ అమ్మ శృతి అంత పని చేయకు, బోల్డ్ జీతాలు ఇవ్వాలి, ఎక్కడమ్మా అని అంటుంది. అవునత్తయ్య, బోల్డ్ జీతాలు వస్తాయి, అలాగే నేను డబ్బింగ్ చెప్పుకోవడానికి వెళ్ళిపోతాను, రవి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి కూడా సొంత బ్యూటీ పార్లర్ కాబట్టి బిజీగా ఉంటుంది, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా బిజీగా ఉంటుంది. మరి మీనా తన పూల పండిని ఎప్పుడు పై పైకి లేపుతుంది అనగానే, డబ్బు డబ్బమ్మా, నువ్వు నాలాగే తయారయ్యావు. నిజం అడిగితే మా అమ్మ మనసులో ఉంచుకుంటుంది, కానీ పైకి నీలా పొగడదు. మా మీనాకి ఇదంతా అలవాట్లే, నువ్వు వెళ్ళెళ్ళు అని అంటారు. నువ్వు ఆపుతావా? ఎప్పుడు మంచి మాట్లాడినా ఇలాగే అడ్డు చేసేస్తావు. మీనా మీనా ఒకసారి రా అని అంటుంది శృతి. ఇక మీనా దగ్గరికి వస్తుంది. చెప్పు శృతి, నాకు అలవాటలే, ఇప్పుడే కదా ఊరి నుండి వచ్చాము, మళ్ళీ ఎందుకు ఈ పని విషయంలో మనం గొడవలాడుకోవాలి అని అంటుంది మీనా. నువ్వు ఇలాగే మాట్లాడతావు రోహిణి, అలాగే నేను నువ్వు ముగ్గురం ఏదో ఒక వర్కు చేస్తూనే ఉన్నాం బయట. ఒకవేళ ఇదే పని చేస్తే నీకు పాపం ఆ పూల బండి దగ్గరికి వచ్చే గిరాకీ మొత్తం నువ్వు పూల బండి దగ్గరికి వెళ్ళకపోవడంతో అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, నువ్వు నష్టపోతావు. ఇటు మాకు సహాయం చేసి నువ్వు నష్టపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే రోహిణి, నేను, నువ్వు ముగ్గురం కలిసి ఒక కుక్ చేసే వాళ్ళని అలాగే ఇటు పని మనిషిని పెట్టేసుకుందాం. అప్పుడు మనకి రెడీగా అవన్నీ చేస్తారు. అప్పుడు హ్యాపీగా నువ్వు పూల బిజినెస్ చేసుకోవచ్చు, ఇక పని చేయలేదన్న టెన్షన్ కూడా ఉండదు అని అంటుంది శృతి. అమ్మ శృతి, నేను శాలరీ ఇవ్వలేను, మనోజ్ కూడా ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాడు కదా, అలాగే ఆంటీకి డబ్బులు ఇస్తున్నాను అనగానే, అవును నువ్వు మా అమ్మకి డబ్బులు ఇస్తావు, మీనా అన్నీ మీకు చెయ్యాలి, డబ్బు డబ్బమ్మా ఏదైనా కరెక్ట్గా చెప్పింది, రేపటి నుండి అదే పని చేయాలి అని చెప్పి, మీనా నాకు టిఫిన్ పెట్టు, చాలా గిరాకీలు ఉన్నాయి, ఎందుకంటే ఈఎంఐలు అన్నీ కట్టాలి కదా అని చెప్పి ఇక బాలు టిఫిన్ తినేసి హడావుడిగా వెళ్ళిపోతారు. ఇక మీనా అంటుంది, నువ్వు చెప్పింది రైట్ అయినా ఈ ఇంట్లో అందరూ అలా చెయ్యరు, నాకు పని అలవాటే, ఖచ్చితంగా నా శక్తి మేరకి అన్ని పనులు చేస్తాను, నువ్వు వెళ్ళు శృతి అని అంటుంది. ఇక శృతి రోహిణి వెళ్ళిపోతారు వాళ్ళ వాళ్ళ జాబులకి. ఇక సత్యం అంటారు, చూసావా మంచితనం అంటే ఏంటి అన్నది కోడల్ని చూసి నేర్చుకోవాలి. ఇద్దరు కోడళ్ళు పని చేయకపోయినా శృతి కనీసం పని మనిషి గురించైనా ఆలోచించింది. ఇక రోహిణి తప్పించుకుంది, నా కోడలు ఎప్పటికీ నా కోడలే అని అంటారు. సర్లే బడాయి అని అంటుంది ఇక ప్రభావతి. ఇక మీనా పనంతా చేసుకొని ఇక పూల బండి దగ్గరికి వచ్చి పూలన్నీ కట్టి అమ్ముతూ ఉంటుంది ఎర్రటి ఎండలో. ఇంతలో శివ సుమతి వస్తారు. అక్క, ఏంటక్కా ఎర్రటి ఎండలో నువ్వు ఇలా అమ్మడం నాకు నచ్చలేదు అని అంటారు శివ. కష్టపడకుండే డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయిరా? అమ్మ కష్టపడే కదా మనందరినీ ఇలా పెంచింది. చూడు, మా కష్టాన్ని చూసి నువ్వు మా గురించి బాధపడద్దు, నువ్వు సుమతి బాగా చదువుకోవాలి అన్నట్టు మొన్న గుణ గురించి చెప్పావు కదా, ఆ గుణ విషయంలో ఏదైనా తేడా జరిగితే బావ ఊరుకోడు అని అంటుంది మీనా. అమ్మో, గురా దగ్గర నేను పని చేస్తున్నాను తెలిస్తే ఖచ్చితంగా బాలు బావ నా కాళ్ళు ఇరగ్గొడతాడు. కానీ ఇలాంటి కష్టం చేస్తున్న అమ్మ అక్కకి నేను సహాయం చేయాలి కదా. నిజంగా న్యాయంగా వెళ్తే ఎవరిస్తారు డబ్బులు? గుణ అధిక వడ్డీలు తీసుకుంటూ నాతో లెక్కలేపించుకుంటూ అలాగే వసూలు చేయించుకుంటూ నాకు నెలకి చాలా డబ్బులు ఇస్తున్నాడు. కొన్ని రోజులు ఇలా డబ్బులు తీసుకొని కష్టాలు తీరిపోయాక మానేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు శివ. అక్క, నిన్ను చూసి చాలా రోజులైంది. నువ్వు ఊరెళ్ళి వచ్చాక నిన్ను కలవాలని వచ్చాను. అలాగే కాలేజీలో నేను టాపర్ అవుతున్నాను అని చెప్పానగానే అవుతున్నావా అయ్యావా అని అంటుంది మీనా. అవుతానక్క, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా అందుకే చెప్పాను అలాగా అనగానే సరే అమ్మ ఎలా ఉంది అని అంటుంది మీనా. అమ్మ బానే ఉంది. అలాగే నువ్వు బావా ఒకరోజు మా ఇంటికి రావచ్చు కదా, పుట్టింటి గురించి అసలు ఆలోచించట్లేదు అని అంటుంది సుమతి. వస్తాలే, ఇప్పుడే కదా ఊరి నుండి వచ్చాము అని చెప్పి అంటుంది మీనా. వాళ్ళిద్దరూ ఇక వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాలు ఇక కిరాకీ చేస్తూ ఉంటారు. ఇంతలో బ్యూటీ పార్లర్ అమ్మ తన కారు ఎక్కుతుంది. ఎక్కడ అడ్రస్ చెప్పండి అనగానే ఎక్కడంటావేంటి, క్వీన్ బ్యూటీ పార్లర్ అని చెప్పి అంటుంది. ఓ అవునా, ఎక్కడుంది, మాకు కూడా ఒక బ్యూటీ పార్లర్ ఉంది అని అంటారు బాలు ఆమెతో. మీకా ఎక్కడుంది, నాకు తెలిసిన ఏరియాలో కొత్త బ్యూటీ పార్లరా అని అంటుంది ఆ వ్యక్తి. అవును, ప్రభావతి బ్యూటీ పార్లర్ అని అనగానే ఇక ఆవిడ డౌట్ పడుతూ సర్లే అని చెప్పి ఇక హడావుడిగా బ్యూటీ పార్లర్ లోపలికి వెళ్ళిపోతుంది డబ్బులు ఇవ్వకుండా. ఇక బాలు ఈవిడేంటి మాటల్లో పెట్టి డబ్బులు మర్చిపోయింది అని చెప్పి గబగబా లోపలికి వస్తారు. అన్నట్టు ఇది పార్లరమ్మ బ్యూటీ పార్లర్ కదా, ఇదేంటి ఈవిడ ఇక్కడ దిగింది, ఓ పార్లరమ్మ తొందర పెట్టుంటుంది అందుకే ఈవిడ టెన్షన్ పడింది అని చెప్పి రిసెప్షన్లోకి వస్తాడు బాలు. ఇది ఇలా ఉండగా ఇక మటన్ మాణిక్యం పార్లర్కి వస్తాడు. ఇక రోహిణి ఏంటి ఇక్కడికి వచ్చావు అనగానే మీ ఇల్లు ఇదని నాకు తెలియదు కదా అని అంటారు మటన్ మాణిక్యం. ఇక విద్య అంటుంది, ఇల్లు తెలియదని పార్లర్కి వస్తావా, ఎలా ఉంది నీకు అనగానే మీ ఇద్దరికి ఎలా ఉందో నాకు తెలీదు, రాజమౌళి సినిమాలో మీరు వేషం ఇప్పిస్తానని అర్ధంతరాన ఊరి నుండి పంపించేసింది ఇదిగో ఈ రోహిణి పాప అనగానే ఓయ్ అరవద్దు ఇక్కడికి రా అని చెప్పి పక్కకి తీసుకువెళ్తూ ఉంటుంది రోహిణి. చెప్పండి నాకు సినిమాలో ఆఫర్ ఎందుకు ఇవ్వలేదు అనగానే ఇంకా షూటింగ్ మొదలవలేదు, ఇప్పుడే కదా ఎండలొచ్చినాయి, మహేష్ బాబు సమ్మర్ టూరు వేరే వెకేషన్కి వేశాడు, తను వచ్చాక షూటింగ్ స్టార్ట్ అవుతుంది అని అంటుంది విద్య. అవునా, మరి అలా అయితే ఈ బ్యూటీ పార్లర్లో నేను గ్లామర్ పెంచుకోవాలి కదా, అందుకే ఇక్కడికి వచ్చాను. మీరు కనిపించారు, మీరు తెలిసిన వారే కాబట్టి నాకు ఫ్రీగా బ్యూటీ పార్లర్లో ఉన్న అన్ని మసాజులు చేయాలి అనగానే, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా, బ్యూటీ పార్లర్లో ఎంత కాస్ట్లీ అవుతుందో తెలుసా, ఇది అయినా మగవాళ్ళకి చేయరు అని అంటారు. అదిగో పక్కన మగవాళ్ళకు కూడా చేస్తారని బోర్డు పెట్టారు, అందుకే వచ్చాను పాప. ముఖం పగిలిపోతుంది పాప అన్నావంటే, ఇది నా బ్యూటీ పార్లర్ కాదు అనగానే, మరి వాళ్ళ బ్యూటీ పార్లర్ నువ్వు వర్క్ చేస్తున్నావు కాబట్టి నీ తరపు మనిషి మీ మామయ్య అని చెప్పి నాకు కూడా ఫేస్ని క్లీన్ చేయొచ్చు అని అంటారు మటన్ మాణిక్యం. రోహిణి తను నేను తీసుకెళ్తాలే, టెన్షన్ పడద్దు అని చెప్పి విద్య బయటికి తీసుకెళ్తుంది. ఇటువైపు బాలు కరెక్ట్గా రిసెప్షన్లోకి వస్తారు. రిసెప్షన్ని అడుగుతూ ఉంటారు, ఏంటి ప్రభావతి బ్యూటీ పార్లర్ తీసేసి క్వీన్ బ్యూటీ పార్లర్ అని పెట్టారేంటి, ఇది మా పార్లర్ నమ్మది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారు, ఇది queen beauty parlour face work మాత్రమే, ఎప్పుడో ఎవరో అమ్మేస్తే మా మేడం ఇదంతా రెనోవేట్ చేసి ఇక అటువైపు మగవాళ్ళకి ఇటువైపు ఆడవాళ్ళకి చేశారు. అలాగే మీరు లోపలికి వచ్చారు కదా, మీరు మగవాళ్ళ దానికి వెళ్తారా అనగానే, కాదు మేడం, మీ మేడము ఇందులో పనిచేసిన ఆవిడ హడావుడిగా కారు ఎక్కి డబ్బులు ఇవ్వకుండా వచ్చేశారు అనగానే, ఇంతలో తనకి ఫోన్ చేస్తుంది ఆ మేడం. ఓ సారీ చెప్పమన్నారు, ఇదిగో డబ్బులు అని చెప్పి అంటుంది. ఇంతకీ దీని ఓనర్ ఎవరో తెలుసా మీకు అని అంటారు. నాకెందుకు తెలీదు, మా మేడం రోజా మేడం అని అంటారు. రోజానా, రోహిణి అని అనాలి అనగానే, రోహిణినా, ఇక్కడ రోహిణి పని మాత్రమే చేస్తుంది, తను సీనియర్ బ్యూటీషియన్, అందుకే పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకైతే తనతో పాటు మేమందరం వెళ్తాము, తనకి బ్యూటీషియన్లో చాలా బాగా వర్క్ వచ్చు, అందుకే తన శాలరీ ఎక్కువ, ఏ తను మీకు తెలుసా, పిలవమంటారా అని అంటుంది ఆమె. ఇక బాలు ఒక్కసారిగా, రోజానా, రోహిణి అన్న ఆవిడ చేస్తుందా, ఒకసారి చూపించు అని అంటారు బాలు. ఇక దూరంగా చూపిస్తుంది. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంటి ఈ పార్లరమ్మ ఈ పార్లర్ని అమ్మేసిందా, అందుకే ఇలా పనిచేస్తుందా, ఇదేంటి మనోజ్ గాడ్ కంటే పెద్ద ఫ్రాడ్ పార్లరమ్మ చేస్తుందా, లేదు లేదు, డీటెయిల్గా రేపు కనుక్కోవాలి, ఇప్పుడు పార్లర్ అమ్మని ఏదైనా అడిగితే అబద్ధం చెప్పి తప్పించేసుకుంటుంది, అందుకే రెడ్డి హ్యాండెడ్గా అదిగో మా మదర్ ఇండియాని తీసుకొచ్చి చూపించేస్తాను అని చెప్పి బాలు అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.